Hello everyone, welcome to Nellore properties. ఈరోజు నేను మీ ముందుకు లో బడ్జెట్లో క్లియర్ టైటిల్తో రోడ్డు పక్కన బిట్ అయితే చూపించబోతున్నాను. మీరు చూస్తున్నారుగా, ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం పదకొండు ఎకరాలు, ఎకరా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ పొలం లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ మండలం నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే వస్తుందండి. ఈ పొలం మెయిన్ తార్ రోడ్ నుంచి అయితే ఒక కిలోమీటర్ వస్తుందండి. మట్టి రోడ్డు ఉంటుంది, ట్వంటీ ఫీట్స్ రోడ్డు వస్తుందండి. సో దారికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఈ పొలం దగ్గరికి. ఈ పొలం సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఈ పొలంలో బోర్సు ఫెన్సింగ్స్ లేవండి. మనం ల్యాండ్ తీసుకొని డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ పొలం. ఈ పొలం పక్కనే మనకు కాలువ వస్తుందండి. సో మనం బోర్ వేసుకుంటే డెబ్బై ఎనభై అడుగుల్లోనే మనకు బోర్ అనేది పడతాయి, వాటర్ అనేవి వస్తాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఈ పొలాన్ని సేల్ చేయాలనుకుంటున్నారు. పదకొండు ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. సో మీరు ఎవరికైనా ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచి నమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.